తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సావాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకు అందరికీ, నాతో ఏకీభవిస్తున్న ఉదయకాల ప్రార్థన సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉదయకాల ప్రార్థనకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. కొన్ని మాటలు, దేవుని మాటలు మనం మాట్లాడుకొని దేవుని యొక్క మాటలో ఉన్న సత్యంను మనం ధ్యానం చేసుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. చూడండి, మన జీవితంలో ప్రతి ఒక్క మనుషుడు, మానవుడు ఇల్లును కట్టుకుంటాం. ఎందుకు ఈనాటి దినాల్లో అయితే ఇంకా అందంగాను ఎంతో గొప్పగాను కూడా ఇల్లును కట్టుకొని నిర్మించుకొని జీవిస్తున్నారు. ఎందుకు? బ్రతకడానికి. అయితే బ్రతకడం అంటే ఎండ దెబ్బ నుంచి, వర్షం దెబ్బ నుంచి, ఒకవేళ జంతువుల నుంచి కావచ్చు, ఒకవేళ మనుషుల యొక్క చెడు క్రియల నుంచి కూడా తప్పించుకోవడానికి మనము ఆరోగ్యంగాను, అదేవిధంగాను సేఫ్గాను, సురక్షితంగాను బ్రతకడానికి మనిషికి గృహం అంటే ఇల్లు అవసరం. ఇంటిలో క్షేమం ఉంటుందని, సురక్షితం ఉంటుందని, ఇంటిలో అన్ని సదుపాయాలు కలిగి మనం ఉంటామని ఆలోచన చేస్తామండి. అందుకే కదా ఈనాటి దినాల్లో ప్రతి ఒక్కరూ కూడా గృహం కలిగి ఉంటున్నారు. అయితే శరీరానికి గృహం అవసరమైతే మన శరీరం అన్ని విషయాల్లో అంటే ఈ శరీరం కాపాడబడడానికి గృహం అవసరమైతే మన జీవితంలో దేవుడు మనకిచ్చిన ఈ ఆత్మకి ఇంకేం అవసరం అని ఆలోచన చేసినట్లయితే ఏం అవసరం అంటే నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఈ దీపము ఆరిపోకుండా, ఈ దీపము పరిశుద్ధంగా దేవుడు పెట్టిన ఈ ఆత్మ దేవుని దగ్గరికే చేరాలి అని అంటే మనం ఏం చేయాలంటే దేవుని వాక్యంతో ఈ యొక్క దీపాన్ని వెలిగించుకోవాలి. అవునా కదండి? మనము ఈ దీపాన్ని ఎంత జాగ్రత్తగా దేవునికి మహిమకరంగా నడిపించుకొని దేవునికి అప్పగించేందుకు అంతవరకు మనం ఎలా ఉండాలండి? చాలా పరిశుద్ధంగా ఉండాలి కదండి. ఈ దీపము వెలుగుతూ దేవునికి మహిమకరంగా ఉండాలి అంటే వాక్యం అనే నూనె ఉండాలి. దేవుడు చాలా గొప్పగా మనకు ఆత్మను అనుగ్రహించాడు కదండి. దేవుడు నరునికి జీవాయును ఊదగా జీవాత్మ ఆయను అంటున్నాడు. నాసిక రంధ్రాల ద్వారా అంటే ఇది ఆది కాండంలో మనము చూస్తాం. అంటే దేవుడు తర్వాత తర్వాత మనల్ని తల్లి గర్భాల గుండా మనల్ని ఏర్పాటు చేసి దేవుడు మనల్ని పుట్టిస్తూ ఈ భూమి మీదకి నడిపిస్తూ తన చిత్తం జరిగించుకోవడానికి ప్రణాళికలు వేసుకున్న గొప్ప దేవుడు అన్నాడు. అంతగా ప్రేమించి ఈ భూమి మీదకి మనల్ని నడిపించిన తర్వాత మనం తండ్రికి దూరం అయితే ఎంత బాధాకర విషయం. అందుకనే అంటున్నాడు, ఈ లోకంలో శరీరం కాపాడుకోవడానికి ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి, కానీ ఈ ఆత్మను కాపాడుకొని తండ్రి చెంతకు నుంచి వచ్చాం కనుక తండ్రి చెంతకే తిరిగి వెళ్ళాలంటే ఇది ఈ ఆత్మకు కూడా ఒక గృహంలో ఇల్లు లాంటి యొక్క జీవితము అవసరం. అది ఏం తెలుసా? వాక్యం. అందుకే దావీదు కీర్తనకారుడు అంటున్నాడు కదండి, నీ వాక్యమే నన్ను బ్రతికించును, బ్రతికించును, నీ వాక్యమే నన్ను బ్రతికించును అంటున్నాడు. ఈ ఆత్మకు బ్రతుకు మరణం అనేది, ఈ శరీరము మట్టి అయిన శరీరం తిరిగి మట్టిలోకి వెళ్తుంది, కానీ దేవుని దగ్గర నుంచి వచ్చిన ఈ ఆత్మ దేవుని వద్దకే వెళ్తుంది. ఇది ఈ ఆత్మను బ్రతికించే దేవుడు అంటే దేవుడే. ఎక్కడి నుంచి ఎలా నుంచి బ్రతికిస్తాడు? నరకం నుంచి తప్పించబడుతుంది. నరకం నుంచి దేవుడు బ్రతికిస్తాడు. అందులోకి వెళ్ళకుండా అగ్ని ఆరని పురుగు చావని ఆ నరకంలో పడివేయబడకుండా నిత్య జీవం పొందుకునే విషయంలో దేవుడు సహాయం చేస్తాడు. ఏ విధంగా? ఆయన వాక్యం ద్వారా. ఎందుకు అంటున్నా అంటే ఆది యందు వాక్యముండును, వాక్యం దేవుని యొద్ద వాక్యమే దేవుడైన వాక్యం సెలవిస్తుంది. కనుక వాక్యమైన దేవుడే మనల్ని బ్రతికిస్తాడు. కాబట్టి మనం కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఎక్కువగా ధ్యానిస్తూ దేవునిలో జీవించాలని మన ఆత్మకు దేవుని వాక్యం చాలా గొప్ప అవసరం. కాబట్టి దేవుని వాక్యాన్ని ఎక్కువగా ధ్యానించే వారంగా, దేవునికి మహిమకార్థంగా బ్రతుకు వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడగు నా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడగు నా తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆశ్చర్య అద్భుతకరుడైన నా తండ్రి, వందనాలు ప్రభా. ఉన్నతమైన నా దేవ, మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. మరి నా తండ్రి, రాత్రంతయు నీ కృపను బట్టి మమ్మల్ని ప్రభా ప్రేమించి మా పడకల చుట్టూ మీరు కంచి వేసి కాపాడి ఈ ఉదయకాల ఉదయకాల సమయమున నేను స్తుతించుటకు, నేను ఘనపరచుటకు మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు నాయన. మీరు మహోన్నతుడు, ప్రేమామయుడు, సర్వశక్తిమంతుడైనారు. అందుని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను నా తండ్రి. వందనాలు నాన్న. మరి ఉదయకాల సమయమందు నీ యొక్క సేవకుల నిమిత్తమై, సంఘాల నిమిత్తమై నేను మొరపెడుతున్నాను. మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను. సార్వత్రిక సంఘాల దైవజనుల్ని, ప్రతి మినిస్ట్రీస్ని అయ్యా ప్రభా, మరి మిషనరీస్ నడిపిస్తున్న దైవజనులందరినీ మీ చల్లగా కాపాడండి. వాళ్ళు చేస్తున్న సేవ పరిచర్యను మీరు దీవించమని నీ పాసంలో వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి అయ్యా మనుషులందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను దేవా ప్రభా, వందనాలు. ప్రపంచవ్యాప్తంగా నీ ప్రజలైన ప్రతి బిడ్డను బట్టి స్తుతిస్తున్నాను అయ్యా. మేము ఎరుగునట్లు, రక్షణలో ఉండునట్లు మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలనైనా. రక్షణ లేకపోతే చనిపోతారు, నశించిపోతారు, నరకమనే మరణం పొందుతారు. నా తండ్రి రక్షణ పొందినట్లు సహాయం చేయండి. నా భారతదేశాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. నా దేశాన్ని క్షేమము దయచే దేవా, మీకే స్తోత్రాలు. నా దేశాన్ని పాలించు నాయకుల్ని, అధికారులను బట్టి నేను స్తుతిస్తున్నాను. వారికి క్షేమము దయచే తండ్రి, వారికి రక్షణ దయచేయమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మరి నా దేవా, మరి నీ కృపను బట్టి అడుగుచున్నాను నా తండ్రి. మరి యవనస్తులను బట్టి స్తుతిస్తున్నాను. యవనస్తులు ప్రభా యవన కాలంలో తమ జీవితాన్ని పాడు చేసుకుంటుండగా మరి మరి వారి నిమిత్తమై, వారి రక్షణ నిమిత్తమై, వారి భవిష్యత్తు కొరకై మొరపెడుతున్నాను తండ్రి. వారితో మీరు మాట్లాడండి, వారి హృదయాలను దర్శించండి. చీకటి నుంచి, అంధకారతనం నుంచి ప్రభా అయ్యా ఈ లోక విచ్చల నుంచి వాళ్ళు విడుదల పొంది వాళ్ళ భవిష్యత్ కాలాల్లో నీ నామానికి మహిమకార్థంగా బ్రతుకున్నట్లు వాళ్ళ జీవితాలు దీవించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొంచున్నాను దేవా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి కుటుంబాల నిమిత్తమే మొరపెడుతున్నాను. ప్రతి కుటుంబంలో మీరు శాంతిని, సమాధానం అనుగ్రహించండి. కుటుంబాలు కట్టు దేవుడు మీరు మాత్రమే నాయన. మరి మీరు సహాయం చేయండి ప్రభా. ఎన్నో కుటుంబాలు గలిబిలి, అపవాది గలిబిలి రేపి అయా కుటుంబాలు విడిపోవడానికి, కుటుంబాలు పాడవడానికి చూస్తుండగా వాని క్రియల్ని లయపరిచి నా తండ్రి మీ నామానికి మహిమకరం. ప్రతి కుటుంబంలో భార్యాభర్తల మధ్యను, అత్త కోడల మధ్యను, తల్లిదండ్రులు తండ్రి కుమారుల మధ్య మీరు సమాధానం అనుగ్రహించమని నీ పాసలు వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి మరి చంటి బిడ్డలను బట్టి స్తోత్రాలు, వృద్ధులను బట్టి స్తోత్రాలు తండ్రి. అయా విధవరాలను బట్టి మీకు వందనాలు ప్రభా. మరి ప్రతి ఒక్క బిడ్డను బట్టి నేను స్తుతిస్తున్నాను. ఈ ఎండ, భయంకరమైన ఎండ వాతావరణం నుంచి మీరు ప్రతి బిడ్డను మీరు కాపాడమని అయ్యా ప్రభు క్షేమం దయచేయమని వేడుకొనుచున్నాను తండ్రి. ఎటువంటి ఎండ దెబ్బ తగులుకున్నట్లు మీరు కాపాడండి తండ్రి. వాళ్ళకి మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాన్న.
మరి నా తండ్రి రైతులను బట్టి స్తోత్రాలు, కార్మికులను బట్టి స్తోత్రాలు, ఆయా వృత్తుల్లో ప్రభా ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తున్నాను. వాళ్ళ ప్రయాణంలో తోడుండి తండ్రి, వాళ్ళు చేయ ప్రభా ప్రతి ఉద్యోగంలోనూ ప్రతి ఒక్క ప్రభా పనిలోనూ మీరు తోడు నడిపించండి, క్షేమం దయచేయండి. ప్రయాణంలో వెళ్ళినప్పుడు తండ్రి వెళ్ళు మార్గంలో మీరు క్షేమం దయచేయ తండ్రి. వాళ్ళు చేస్తున్న పనిలో తోడు నాన్న, వాళ్ళ అధికారులను దీవించండి, వాళ్ళ కష్టార్జితాలను మీరు దీవించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు అయ్యా, సర్వ సృష్టికర్త మీకే స్తోత్రాలు, సర్వాంతర్యమి ప్రతి ఒక్కరిని మీరు చూచున్నవాడా మీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ నేను మహిమపరుస్తూ వేడుకొంచున్నాను. ప్రత్యేకంగా ఈ ఉదయకాల సమయమున తండ్రి అయ్యా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. దైవజనుల్ని సహాయం చేస్తూ సహకరిస్తున్న వారిని ప్రభా అయ్యా ఇంకా అనేక మంది విశ్వాసులు ప్రతి ఒక్కరిని బట్టి స్తుతిస్తున్నాను. సహోదరి సహోదరులను దీవించు తండ్రి. ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినారు, వారి నిమిత్తం మానక వేడుకొంచున్నాం. మీరు చేసిన అద్భుతాలను బట్టి కూడా మీకు వందనాలు. అరుణమ్మ గారి జీవితంలో మీరు చేసిన మేలుని బట్టి స్తోత్రాలు. ఇంకా సంపూర్ణమైన ప్రభా రికవర్ అవడానికి మీరు కృప చూపించండి. మీరు సహాయం చేస్తున్న దినదినం ఆమెను బలపరుస్తున్న ఆరోగ్యం అనుగ్రహిస్తున్న విధానం కొరకే మీకు వందనాలు తండ్రి. ఇంకనూ ప్రభా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన అయ్యా శాంతి సిస్టర్ని వారి యొక్క కుమారుని శ్రీ చేతని బట్టి కూడా స్తుతిస్తున్నాను. యవన కాలంలో సహోదరుడు ప్రభా అయ్యా తల్లికి లోబడినట్లు తల్లిదండ్రులకు విధేయులుగా నా తండ్రి మీకు లోబడినట్లు మీరు దీవించండి ప్రభా. లోకం నుంచి మీరు విడుదల దయచేయమని నీ పాసంలో వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు. అదేవిధంగా నా తండ్రి ప్రభా మరి తిరుపతి గారిని బట్టి స్తోత్రాలు, శేఖర్ గారిని బట్టి స్తోత్రాలు నా తండ్రి ప్రభా. వారి కుటుంబంలో ఆర్థిక సమస్య నుంచి విడుదల దయచేయనైనా అయ్యా. చాలామంది ఈఎంఐ వాళ్ళ ద్వారా ప్రభా మరి చాలామంది వేదన పడుతున్నారు. మరి వాళ్ళ కష్టార్జితాన్ని దీవించండి, కుటుంబాలు పోషించుకుంటూ వాళ్ళ ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారిని ప్రభా మీరు దీవించండి ప్రభా. వారి కష్టార్జితాన్ని దీవించు నా తండ్రి ప్రభా. వాళ్ళ ఆర్థిక సమస్య నుంచి అప్పుల స్థితి నుంచి విడుదల దయచేయమని, వాళ్ళ ఆత్మీయంగా ప్రభా వృద్ధి పొందినట్లు నీలో స్థిరపడినట్లు ప్రభా నీ నామానికి మహిమకరంగా వాళ్ళ జీవితంలో ఉన్నట్లు మీరు దీవించమని వేడుకొనుచున్నాను. అలాగే తండ్రి యవన కాలంలో ఉన్న దిలీప్ని, సాత్విక సిస్టర్ని, సుధా సిస్టర్ని బట్టి స్తోత్రాలు నాయన. వాళ్ళ యొక్క యవన కాలంలో ప్రభా మంచి ఆరోగ్యాలు కలిగి తండ్రి ప్రభా మరి వాళ్ళ కుటుంబాలు దీవించండి ప్రభా. నీ పనిలో ఉన్నతంగా వాడబడి వారుగా నిన్ను ఘనపరచువారుగా వారిని దీవించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు నాన్న. మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను. మరి వివాహ విషయంలో కామిరెడ్డి గారిని దీవించు తండ్రి. అయ్యా నీ నామానికి మహిమకరంగా నీ చిత్తమైన వారితో ప్రభు జతపరచు నాయన. మరి నా తండ్రి వివాహం అన్నిట్లో ఘనమైనదిగా మీ పరిశుద్ధ వాక్యం సెలవిస్తున్నది. మరి కృప చూపించండి. మరి సొంత ఆలోచనతో కాకుండా నీ చిత్తమైన వారితో, నీ నిర్ణయమైన వారితో వాళ్ళు జతపడినట్లు మీరు కృప చూపించండి. గర్భఫల విషయంలో లక్ష్మి గారిని బట్టి స్తోత్రాలు తండ్రి. గర్భఫలం మీరిచ్చు బహుమానం, అది నీ చిత్తం నైనా. మరి మీరు అనుగ్రహించే దేవుడైనారు కనుక తగిన కాలంలో, ఏ తరంలో, ఏ రోజున, ఏ దినమున ప్రభా, అయ్యా ప్రభా, నీ పిల్లలకు మీరు గర్భఫలం అనుగ్రహించు నిర్ణయమై ఉన్నదో ప్రభా, మీరు అనుగ్రహించిన ఆ దినం తప్పక అనుగ్రహించే దేవుడైనారు కనుక వారి నిమిత్తం కూడా మేము మొరపెడుతున్నాను. దీవించు తండ్రి, మీకే స్తోత్రాలు నాన్న. మరి నీ కృపను బట్టి మరి ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తున్నాను. వారి సంతానాలు దీవించండి. వారు చేస్తున్న ఉద్యోగాల విషయంలో సహాయం చేయండి. చాలామంది నిరుద్యోగులుగా కూడా ఉన్నారని ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన సిస్టర్స్ని, బ్రదర్స్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. వారి జీవితాల కార్యం చేయండి ఆయన. వాళ్ళ కుటుంబాలు కట్టబడినట్లు సహాయం చేయండి. సత్యవతి సిస్టర్ని, వారి యొక్క కుమారుని, వాళ్ళ కుమార్తెలు దీవించండి. వాళ్ళ యొక్క జీవితాలు మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు నాన్న. ఇంకను ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారు తండ్రి. వారందరినీ మీరు చల్లగా కాపాడండి. వారి అవసరతలు మీరు సంధించండి. వారి కుటుంబాలు దీవించండి. వాళ్ళ పిల్లలను దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. అదేవిధంగా నా దేవ, మరి నీ కృపలో వేడుకొంచున్నాను ప్రభా. మరి ఏ ప్రార్థనలు ఏకీభవిస్తున్న సహోదరి సహోదరు కుటుంబాలను కూడా మీరు దీవించండి తండ్రి. అయ్యా ప్రభా, మీ సన్నిధానంతో ప్రభా నింపండి. వారి అవసరతలు మీరు సంధించండి. నీలో ఆత్మీయంగా బలపడాలి. చాలా విషయాల్లో అయ్యా శ్రమలు బట్టి, అయ్యా వేదన తండ్రి కుటుంబంలో కలుగుతున్న ప్రతి ఒక్క ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ నా తండ్రి ఏ విధంగానైనా ప్రభా దుష్టు యొక్క శోధనలు బట్టి ప్రభా అయ్యా దూరం అవుతుండగా వాళ్ళ విశ్వాస జీవితం ఎక్కడ బలహీన పడకుండా ప్రతి ఒక్కరు నీలో బలపడినట్లు, స్థిరపడినట్లు మీరు కృప చూపించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి మీ కృపను బట్టి అడుగుతున్నాను నాయన, ఈ ప్రార్థనను పరిచర్యను సాగిస్తున్న ప్రభా అయ్యా దైవజనులను మోషే గారిని బట్టి నేను స్తుతిస్తున్నాను. వారి క్షేమం దయచే తండ్రి. వారి కుటుంబాన్ని దీవించండి. వారి సంతానం దీవించండి. వాళ్ళు చేస్తున్న పరిచర్య నీ నామానికి మహిమకరంగా జరుగునట్లు కృప చూపించండి. మీరు మహిమ పొందుకోవాలి తండ్రి. మీరు మీ నామానికి మాత్రమే మహిమ కలగాలి దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. మీరు దీవించండి. నీ ఆత్మ ద్వారా నీ శక్తి చేత నడిపించమని వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారిని బట్టి నేను స్తుతిస్తున్నాను. తల్లికి క్షేమం అనుగ్రహించండి తండ్రి. తల్లి చేస్తున్న సేవ పరిచర్యను మీరు దీవించండి. వారి కుటుంబంలో ప్రభా విషాదమైన ప్రభా ఆయా సంఘటనలు జరిగి ఉండగా మరి వారి కుటుంబాలకు ఆదరణ అనుగ్రహించు తండ్రి. మరి వారి బావగారు చనిపోయి ఉండగా నా తండ్రి వాళ్ళ అక్కగారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రభా మీరు ఆదరణ అనుగ్రహించండి. మీరు క్షేమం దయచేయమని వేడుకొంచున్నాను.
తల్లి కూడా మంచి ఆరోగ్యం దయచేయమని వేడుకొనుచు ప్రభా. మరి చివరిగా నన్ను నా కుటుంబాన్ని బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను. నాకు ఇచ్చిన భర్తను, సంతానాన్ని, కుటుంబ సభ్యులను బట్టి స్తోత్రాలు అయ్యా. మరి నీ సేవలో నా కుటుంబాన్ని కూడా ఉన్నతంగా వారిని నడిపించు తండ్రి. ప్రతి ఒక్క చీకటి నుంచి నా కుటుంబానికి విడుదల దయచేయండి. ప్రతి ఒక్క స్థితిని మీరు ఎరిగిన దేవుడు కనుక నా కుటుంబం అంతటిని నీ పాదశరణ సమర్పిస్తున్నాం. మీ నామానికి మహిమకరంగా నా కుటుంబం వారు మేము ఉండినట్లు మమ్మల్ని దీవించండి. మీ నామానికి మాత్రమే మహిమ పొందుకోమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మరొకసారి అందరికీ క్రీస్తు నామంలో వందనాలు, శుభములు. ఆమేన్.